నమస్తే. తిరుపతి వెళ్లకుండానే ఆ శ్రీనివాసుని దర్శనం చేసుకోవాలంటే ఈ టెంపుల్కి వెళ్ళాల్సిందే. TTD వారి నిర్వహణలో అచ్చం తిరుమలలో ఉన్నట్లే ఈ దేవాలయాన్ని ఇక్కడ నిర్మించారు. ఎలా వెళ్ళాలి, ఆ టెంపుల్ ఇన్ఫర్మేషన్ ఫుల్ తెలుసుకుందాం. టెంపుల్కి ఎలా వెళ్ళాలి అంటే విజయవాడ ఆ కనకదుర్గ అమ్మవారి దర్శనం చేసుకొని ప్రకాశం బ్యారేజ్ మీదుగా వెళుతూ ఆ కృష్ణా నది అందాలు చూసుకొని బ్యారేజ్ దాటిన తర్వాత కరకట్ట రోడ్డు మీదుగా జస్ట్ 10 to 15 minutes travel చేస్తే ఈ బిల్డింగ్ మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమం. ఈ కరకట్ట రోడ్డు మీద కూడా జర్నీ చాలా బాగుంటుంది. అరటి చెట్లు, పచ్చని పొలాలతో చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం నా ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Sravani Smiles. టెంపుల్కి రీచ్ అయిపోయాం. ఈ టెంపుల్లో ఇదే స్పెషల్ అట్రాక్షన్. ఆ గోవింద నామాలు, శంకు చక్రాలతో స్వామివారి ఎంట్రన్స్ చాలా బాగుంటుంది. ఇంతకీ ఈ టెంపుల్ ఎక్కడ ఉంది అంటే ఆంధ్రప్రదేశ్లోని అమరావతి రాజధాని ప్రాంతంలోని తుళ్ళూరు మండలం వెంకటపాలెం విలేజ్లో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఈ టెంపుల్ TTD వారు అచ్చం తిరుమలలో ఉన్నట్లే ఈ దేవాలయాన్ని ఇక్కడ నిర్మించారు. విజయవాడ, అమరావతి ప్రజలకు ఇదొక గొప్ప వరంగా ఈ టెంపుల్ని మినీ తిరుపతిగా పిలుచుకుంటున్నారు. ఈ టెంపుల్ TTD వారి నిర్వహణలోని ఈ రాజగోపురం అచ్చం తిరుమలలో ఉన్నట్లే నిర్మించారు. ఈ రాజగోపురం చుట్టూ కూడా పచ్చని వాతావరణం, పచ్చని చెట్లతో చాలా అందంగా, చాలా ప్రశాంతంగా ఈ పర్యావరణం అంతా చాలా బాగుంటుంది. ఈ టెంపుల్ 20 ఏకర్స్లో ఉంది. రాజగోపురం ఎంట్రన్స్లో విఘ్నేశ్వరుడు, నాగేంద్ర స్వామి వారిని దర్శనం చేసుకొని టెంపుల్లోకి వెళ్దాం. ఇంకా ధ్వజస్తంభం, దానికి ఎదురు బలిపీఠం ఉంటుంది. టెంపుల్లో ఎంట్రన్స్లో ఆపోజిట్గా గరుడల వారి ఉంటారు. గర్భగుడి ఎంట్రన్స్లో రక్షక భటులు ఉంటారు. జయ విజయ. దర్శనానికి ప్రవేశ టికెట్ ఏమీ అవసరం లేదు. ఇక్కడ అంత రద్దీగా కూడా ఉండదు. ఈ దేవాలయంలో స్వామివారి విగ్రహం కూడా అచ్చం తిరుమలలో ఉన్నట్లు నిలువెత్తు ఆ స్వామివారి విగ్రహం చాలా దగ్గర నుంచి చాలా ఎక్కువ టైం చాలా ప్రశాంతంగా కూడా చూడవచ్చు. ఇక్కడ తిరుమలలో ఎలా అయితే పూజలు జరుగుతాయో సేమ్ అచ్చం ఇక్కడ స్వామివారికి కూడా పూజలన్నీ అలాగే జరుగుతాయి. బ్రహ్మోత్సవాల్లో అత్యంత ముఖ్యమైన గరుడ వాహనం, ఏనుగు, గుర్రం, పల్లకి, రథం, హంస, ఆంజనేయుడు అన్ని వాహనాలను దేవాలయం వారు ఏర్పాటు చేశారు. దేవస్థానం లోపల చాలా నీట్గా, చాలా ఆహ్లాదకరమైన వాతావరణం, పచ్చని చెట్లతో ప్రశాంతంగా చాలా హాయిగా ఉంటుంది. చాలా ప్రశాంతంగా స్వామివారిని ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు. ప్రసాదం కూడా చాలా బాగుంటుంది. లడ్డు ప్రసాదం కూడా తిరుపతిలో ఉన్న టేస్టే ఉంటుంది. ఖచ్చితంగా తీసుకోండి వెళ్ళిన వాళ్ళు. టెంపుల్ టైమింగ్స్ వచ్చి మార్నింగ్ 6 to night 8 o'clock వరకు టెంపుల్ ఉంటుంది.
ఈవినింగ్ టైం ఇంకా చాలా బాగుంటుంది. తిరుమల ఆలయాన్ని పోలి ఉన్న ఈ అందమైన శ్రీవారి విగ్రహాన్ని, ప్రకృతిని, అందమైన నిర్మాణాన్ని ఖచ్చితంగా విజిట్ చేయండి. ప్రతిరోజు మధ్యాహ్నం ఉచిత అన్నదానం కూడా జరుగుతుంది. బస్ ఫెసిలిటీ అయితే ఏమీ లేదు. కార్ పార్కింగ్కి చాలా స్పేషియస్గా ఉంది. ఖచ్చితంగా విజిట్ చేయండి. Thank you for watching.